ఈ నెల పన్నెండున మనకు అతి పెద్ద పౌర్ణమి రాబోతుంది ఇది చాలా పవర్ఫుల్ కనుక ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి ఇలా తెచ్చుకుంటే కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది అలానే కాకుండా ఏంటంటేనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పొచ్చు ఆ తల్లి నోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట కాబట్టి ఈ వస్తువులను ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోయి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు మనకు చూసుకున్నట్టయితే సోమవారంతో కలిసి పౌర్ణమి అనేది వస్తుందండి కాబట్టి ఏంటంటే ఇది కొంచెం పవర్గా రావటం అనేది జరుగుతుంది అనమాట ఆ రోజు ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది ముఖ్యంగా మీరు మూడు వస్తువులను తెచ్చుకుంటే చాలా అండి ఇక తిరిగినట్టే అని చెప్పొచ్చు ఏ వస్తువులను తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి వీడియోని పూర్తిగా చూడండి నస్తే లైక్ చేయండి కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నార్మల్గా ఏంటంటే కనుక పౌర్ణమి మనకు ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది కానీ దేని శక్తి దానికి ఉంటుంది ఇదరికి తెలిసిన విషయమే కదా కాబట్టి ఇప్పుడు వచ్చే పౌర్ణమి ఏంటంటే కొంచెం పవర్ఫుల్గా వస్తుందండి ఆ రోజు ఏంటంటే కనుక అమృత ఘడియలు ఏర్పడతాయని పురాణాలే చెబుతున్నాయి అనమాట శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పౌర్ణమి కొంచెం శక్తివంతమైన ది కాబట్టి ఈ రోజున చేసే పరిహారాలు కావచ్చు ఈ రోజున కొంచెం ఏంటంటే కనుక నిష్ట నియమాలను ఆచరించుకోవటం వల్ల మంచి జరగడంతో పాటు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అనమాట అందుకే మీరు ఈ వస్తువులను ముఖ్యంగా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది వస్తువుల వల్ల ఏంటంటే అదృష్టం కూడా మనని వరిస్తుంది అదృష్టం అనేది ఏంటంటే కనుక పట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి అన్నీ తెచ్చుకోవాలని రూల్ లేదు అలానే కాకుండా ఏంటంటే గనక ఏది తెచ్చుకోకుండా ఉండకూడదని కూడా రూల్ లేదు కాకపోతే ఏంటంటే గనక మనకు నచ్చిన వస్తువు ఖచ్చితంగా పౌర్ణమికి అంటే మన ఇంటికి మనం తెచ్చుకోవాలి అలా తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకొని ధనం అనేది నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మహా రాజయోగం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ వస్తువులని అయితే మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు ఏంటంటే కనుక మనం ఎప్పుడు చెబుతూనే ఉంటాం అనమాట అదేనండి రాళ్ళ ఉప్పు అనమాట రాళ్ళ ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు రాక్సాల్ట్ కల్లుప్పు దొడ్డుపు రకరకాలుగా పిలుస్తూ ఉంటారు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు కాబట్టి మీరేంటంటే అంటే కనుక మీ ప్రాంతాన్ని బట్టి ఎలా పిలుస్తారో ఆ విధంగా ఏంటంటే గనక రాళ్ల ఉప్పుని కొనుగోలు చేసి మీ ఇంటికి తెచ్చుకోండి రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి ఎందుకంటే రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మన ఇంట్లో ఐశ్వర్యం అనేది వెళ్ళి విరుస్తుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట ఉప్పుకు అప్పుకు దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఉప్పు తెచ్చుకొని పరిహారాలు కూడా చేసుకోవచ్చు ఉప్పు తెచ్చుకున్న తర్వాత ఏంటంటే గనక మనము కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ ఉప్పునండి మనము అంటే వంటల్లో వాడుకోవచ్చు లేదంటే కనుక పరిహారంగా కూడా మనము వాడేసుకోవచ్చు అనమాట ఎలా చేసుకున్నా కానీ మనకైతే ఫలితం ఉంటుందని చెప్పొచ్చు ఆ ఉప్పుతో మనం దిష్టి దోషాలు కూడా దూరం చేసుకోవచ్చు అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అందుకే రాళ్ళ ఉప్పుని మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి అయితే తెచ్చుకోండి చాలా మంచిదండి మహారాజయోగం పట్టాలి ధన ద్వారాలు తెచ్చుకోవాలి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని కోరుకునేవారు మాత్రం తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలని మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట లక్ష్మీదేవి కూడా ఆ ఉప్పుతో పాటు మీ ఇంట్లో అడుగు పెడుతుంది మీకు ఐశ్వర్యంతో పాటు అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఉప్పుని ఇంటికి అయితే తప్పనిసరిగా తెచ్చుకోండి మహా అంటే పది రూపాయలు పెడితే వస్తుంది మించి మనమేం పెద్దగా అంటే శ్రమించాల్సిన అవసరం లేదనమాట అందుకే ఇలా ఏంటంటే కనుక ఉప్పుని అయితే ఖచ్చితంగా తెచ్చుకో అంటే తెచ్చుకోండి ప్రతి పౌర్ణమికి తెచ్చుకోవాలండి అంటే కనుక ఉప్పు మాత్రం ప్రతి పౌర్ణమికి కొనుగోలు చేయాలి ఎందుకంటే మనం ఎలాగో వంటల్లో వాడుకుంటామండి ఎలాగో ఏంటంటే కనుక మనం వంటల్లో ఉపయోగించుకుంటూ ఉంటాం దానితో దిష్టి తీయొచ్చు దానితో అంటే ఉప్పు దీపం దీపం వెలిగించుకోవచ్చు అలానే కాకుండా విధి విధానాలను కూడా ఆచరించవచ్చు ఉప్పుతో ఏంటంటే కొన్ని పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు అనమాట అందుకే ప్రతి నెలలో పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి అలా తెచ్చుకోవటం వల్ల అయితే మీకు అదృష్టమే అదృష్టమని చెప్పొచ్చు మనిషి ఫలితాన్ని చూడాలంటే తప్పనిసరిగా ఈ ఉప్పుని అయితే ఇంటికి తెచ్చుకోవాలన్నమాట ఆగిపోయిన సంపాదనను కూడా పెంచుకోవటానికి ఉప్పు ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుందండి అందుకే ఉప్పుని తెచ్చుకోండి ఉప్పుని తెచ్చుకున్న తర్వాత మీరు అప్పు కోసం అంటే ఉప్పు అలానే కాకుండా అప్పు అప్పుని తీరుస్తుంది అప్పు నుంచి బయటపడేస్తుంది కాబట్టి అప్పు కోసం కూడా మనం పరిహారం చేయొచ్చు కాబట్టి చేసేసుకుని ఫలితం పొందండి అలానే కాకుండా ఒక మట్టి బౌల్ తీసుకొని అందులో గుప్పెడంత ఉప్పుని పోసి కుంకుమ పసుపు పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్లు పెట్టి పూజ గదిలో పెట్టుకొని రాత్రంతా కూడా ఉంచాలి అంటే పౌర్ణమి రోజున రాత్రంతా కూడా ఉంచాలి అలా ఉంచిన తర్వా తర్వాత తెల్లారియండి దాన్ని తీసుకెళ్ళి ఏంటంటేనండి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టి పాతి పెట్టుకోవాలన్నమాట ఇలా చేస్తే అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోతుంది ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఉప్పు కుంకుమ పసుపు ఐదు రూపాయల బిల్ల ఐదు రూపాయల బిల్ల కాబట్టి ఏంటంటే డబ్బు కదా డబ్బు అంటే అప్పుని తీరుస్తుంది అప్పుని తీర్చుకోవడానికి ఉపయోగపడే పరిహారం అలానే కాకుండా ఏంటంటే అప్పు అనేది లేకుండా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి అప్పుని అంటే తీర్చుకోవడానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ప్రయత్నించేసుకోండి ఆ తర్వాత రెండోది ఏంటంటే కనుక యాలకులండి యాలకులు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదనమాట యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట అందుకే యాలకులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని మనకు పురాణాలు శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక యాలకాయలు అండి లక్ష్మీదేవికి చాలా ప్రీతి అనమాట అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు అలానే కాకుండా ఏంటంటే యాలకులకు అత్యంత శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారన్నమాట అందుకే యాలకులను ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టంగా భావిస్తారు యాలకులు ఏంటంటే కనుక తెచ్చుకున్న తర్వాత ఇది యాలకులు తీసుకొని మనం పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ధనం దాచే చోట దాచుకోవచ్చు లేదంటే కనుక జేబుల్లో పర్సుల్లో కూడా మనము పెట్టుకోవచ్చు ఇలా పెట్టుకున్నా కానీ ఫలితం అయితే ఉంటుంది యాలకులే కదా అనుకుంటాం కానీ యాలకులు కూడా అతీత శక్తి ఉంటుంది యాలకులు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు ఇరవై ఒక్క యాలకులు తీసుకుని వాటిని ఏంటంటే కనుక చక్కగా నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత సూది దారంతో ఏంటంటే కనుక దాన్ని ఒక మాలలాగా తయారు చేసేసి ఆ మాలను ఏంటంటే గనక లక్ష్మీదేవికి సమర్పిస్తే పౌర్ణమి రోజున ఎవరైతే సంపాదన నిలిచిపోయి నరకం చూస్తున్నారో అలాంటి వాళ్లకు సంపాదన తిరిగి ప్రారంభం అవ్వడానికి అవకాశం ఉంటుంది దరిద్రం పోయి ధనవంతుడు అవ్వటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది ఆ తర్వాత దాన్ని తీసి ధనం దాచే చోట దాచుకుంటే మా ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుందని పురాణాలే చెబుతున్నాయి కాబట్టి ఈ పనిని చేసుకోండి అలా చేయటం ఒకవేళ ఇష్టం లేకపోతే ఐదు యాలకులు తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీప నైవేద్యాలతో పూజ చేసుకొని ఆ తర్వాత యాలకులు తీసుకోండి రెండు అంటే జేబుల్లో పెట్టుకోండి లేదంటే పర్సుల్లో పెట్టుకోండి ఆ తర్వాత మీ ఇంట్లో మీరు పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇవ్వండి ఎవరు మేము పెట్టుకోలేమండి యాలకులు జేబులో పర్సుల్లో అంటే కనుక వాటిని ఏంటంటే కనుక మీ యొక్క బీర్వాలో భద్రపరచుకోండి అలా కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట అలా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంకా మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రయత్నించేసుకోండి ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి మనం చెప్పుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటే బెల్లం అండి బెల్లం చాలా శుద్ధి అయినది చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిదన్నమాట బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకి ఏంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది బెల్లం దేవతలకు దేవుళ్ళకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టమే అదృష్టమని చెప్పొచ్చు అంటే ధన ద్వారాలు మనకు మూసుకుపోయి ఉంటాయి కదా అవి తెరిపించుకోవడానికి ఏంటంటే గనక ఈ బెల్లం అనేది ఉపయోగపడుతుంది కాబట్టి బెల్లాన్ని తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి తీపి పదార్థం ఎప్పుడైతే మనము ఇలాంటి తిదివార నక్షత్రాల్లో ఇంటికి తెచ్చుకుంటే ఉంటామో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందండి ఇంకేంటంటే కనుక మీరు బెల్లానికి బదులు పంచదార కూడా తెచ్చుకోవచ్చండి బెల్లమే తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు పంచదార తెచ్చుకున్న అంతే ఫలితం వస్తుందన్నమాట కాబట్టి మీరు ఏంటంటే పంచదారను కూడా తెచ్చుకోవచ్చు పంచదార తె తెచ్చుకొని మనం ఈ రోజున ఏంటంటే దీపం పెట్టుకొని పుష్పాలతో అలంకరణ ఆ తర్వాత ఏంటంటే కనుక మనం పూజ చేసుకుంటాం కదా చేసుకునే ముందు మీరు పంచదార తెచ్చుకుంటే మీరు ఏదైనా తీపి పదార్థం చేసి నైవేద్యంగా పెట్టవచ్చు లేదు మేము పంచదార అంటే తెచ్చుకున్నాం కానీ మేము ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టలేమండి అంటే కొంచెం ఒక స్పూన్ అంతా పంచదార తీసుకొని ఒక చిన్న ప్లేట్లో ఏంటంటే ఆ పంచదారను నైవేద్యంగా డైరెక్ట్గా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి కానీ శివపార్వతలకు కానీ నివేదన చేస్తే సరిపోతుందండి బెల్లం అయితే ఇలా పెట్టగానే అలా తక్కువ ఏంటంటే కనుక నివేదన అయిపోతుంది పంచదార కాబట్టి కాసేపు పెడితేనే అది నివేదన అవుతుందన్నమాట ఇలా మన ఇష్టాన్ని బట్టి ఏంటంటే కనుక మనకు నచ్చిన వస్తువులు మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది బెల్లాన్ని మనం ఉపయోగించుకుంటాం వంటల్లో అలానే కాకుండా పరిహారపరంగా అలానే కాకుండా తీపి పదార్థాలలో మనం వాడుతూ ఉంటాం అలానే పంచదారను కూడా ఏంటంటే కనుక టీలో ఇలా వాడుతూ ఉంటాం కాబట్టి తెచ్చుకుని అలా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క విధంగా ఏంటంటే ఈ యొక్క వస్తువుని కూడా తెచ్చుకోవచ్చు అనమాట ఇది కూడా వంటల్లో వాడుకోవచ్చు లేదంటే కనుక పరిహారం చేసుకోవచ్చు అవేనండి ధనియాలు ధనియాల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదనమాట ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే మంచిది మంచిదంటే కనుక అభివృద్ధి ఉంటుందన్నమాట మంచి అభివృద్ధిని చూడటానికి ధనియాలను చాలా మంది కూడా ఇంటికి తెచ్చుకుంటారండి అలా ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టమని భావిస్తారు అంటే పౌర్ణమి నిండు పౌర్ణమి కదండి అలానే కాకుండా అమృత ఘడియలతో ఏర్పడుతుంది కాబట్టి ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అనమాట చూడండి ఈ వస్తువులన్నీ కూడా మనకి వేస్ట్ అయిపోయేటివి కాదు అలానే కాకుండా ఏంటంటే వీటి వల్ల మనకి అంటే నష్టం చేయకూడదు ఇవి మనం వాడుకునేటివి అనమాట అన్ని తెచ్చుకోవాలండి అంటే కనుక మీకు ఒకవేళ అవసరం ఉంటే అన్ని తెచ్చుకోండి లేదండి మాకంటే కనుక మూడు వస్తువులని తెచ్చుకోండి మూడు తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు ఉండే కొన్ని ఇబ్బందులు పోతాయి మనకి ఏంటంటే అదృష్టం పడుతుంది ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది విపరీతంగా అంటే ధనం వస్తుంది ధనానికి లోటు ఉండదండి ముఖ్యంగా ఇది గమనించుకోండి ఈ వస్తువులు తెచ్చు మీ పూజగదిలో పెట్టి పూజించుకున్న తర్వాత ఏంటంటే కనుక మీకు ఎంత మంచి జరిగింది మీకు ఏం లాభం కలిగింది ఈ వస్తువుల వల్ల మీకు ఏం ప్రయోజనం చేకూరింది అనేది మీరు ఏంటంటే కనుక గమనించుకోండి కాబట్టి ధనియాలను కూడా ఇంటికి తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక మీరు ఉపయోగించుకోవచ్చు ఇక ఆ తర్వాత పసుపు అండి పసుపు గురించి మనం ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అండి పసుపు మంగళకరమైనది శుభకరమైనది శుభాలను సూచిస్తుంది అశుభాలను దూరం చేస్తుంది అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి అదృష్టమంటే అదృష్టం అనమాట ఎంతటి అదృష్టం అంటే కనుక పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మహాభాగ్యం అని చెప్పొచ్చు కాబట్టి పసుపు కొమ్ములు కానీ పసుపుని కానీ మీరు ఇంటికి మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి ఇలా తెచ్చేసుకునే ఈ పసుపుతో ఏంటంటే కనుక మనం అండి ముఖ్యంగా స్త్రీలము శరీరానికి పట్టించి స్నానం చేసి లేదంటే కనుక దేవతలకు దేవుళ్ళకు పూజ చేసేటప్పుడు పసుపుని వాడుకోవచ్చు లేకపోతే తెచ్చుకున్న తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకొని వంటల్లో కూడా వాడుకోవచ్చు అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక మనము అంటే కాళ్ళకు రాయటం కానీ లేదంటే కనుక గుమ్మానికి పసుపు రాయటం కానీ ఇలా మనం దానికోసమైనా సరే పసుపుని తెచ్చుకుంటాం కదా ఆ విధంగా కూడా మీరు వాడేసుకోవచ్చు అనమాట ఎలా మీరు అంటే ఈ యొక్క వస్తువులను తెచ్చుకొని ఏ విధంగా సరేనండి మీరు ఉపయోగించుకోండి ఏమైనా సరే చేసుకోండి కానీ ఈ వస్తువులను మాత్రం తప్పనిసరిగా అయితే ఇంటికి తెచ్చుకోండి అంటే ఇప్పుడు మనం ఇన్ని చెప్పాం కదా ఇన్ని ఏం తెచ్చుకోకండి అందులో నుంచి ఒక మూడు వస్తువులు మనకి అంటే వంటల్లో వాడుకోవటానికి అలానే కాకుండా పరిహారంగా పనిచేయటానికి దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పౌర్ణమి కాబట్టి ఈ వస్తువుల వల్ల మనకు లాభం చేకూరుతుందంటే కనుక అన్ని వస్తువుల వల్ల మనకు మంచిగా జరుగుతుంది చెడ అయితే జరుగుతుంది అని మనం చెప్పలేం కానీ మంచి జరుగుతుందండి మంచి ఫలితాలను చూడటానికి ఈ వస్తువులు అయితే బాగా ఉపయోగపడతాయి కాబట్టి ఈ వస్తువులను తప్పనిసరిగా మీ ఇంటికి ఏంటంటే కనుక తెచ్చుకోండి తెచ్చేసుకొని మీరు చక్కగా ఏంటంటే కనుక పూజించుకొని ఆ తర్వాత వాటిని మీరు వంటల్లో కానీ పరంగా కానీ ఏ విధంగానైనా సరే మీరు ఏంటంటే ఉపయోగించుకోండి అలా ఉపయోగించుకొని ఏంటంటే కనుక మీరు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి ధనం లేక కొన్ని కొన్నిసార్లు నరకం చూస్తాం కదా అలాంటప్పుడు కూడా మనకి ఏంటంటే కనుక ఈ వస్తువుల వల్ల ప్రయోజనం కలుగుతుంది అంటే లక్ష్మీదేవి ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తుందంటే కనుక నా భక్తుడు అంటే నా భక్తులందరూ కూడా పౌర్ణమి రోజున అంటే నాకు ఎంతో ఇష్టమైన నిండు పౌర్ణమి రోజున నా వస్తువులను ఇంటికి తెచ్చుకున్నారు వాళ్ళని ఎలాగైనా సరే అనుగ్రహించాలి అన్నట్టు ఏంటంటే లక్ష్మీదేవి మనని అనుగ్రహిస్తుందని పురాణాలే చెబుతున్నాయి కాబట్టి ఏంటంటే ఈ వస్తువులను ఈ విధంగా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత వాటిని తీసి మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు వాడేసుకోండి సరిపోతుందన్నమాట అదృష్టం ఐశ్వర్యం అలానే కాకుండా ఏనలేని సంపద మీ సొంతమవుతుంది వస్తువుల వల్ల ఏంటంటే కనుక మనకు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి కాబట్టి తెచ్చుకోండి మీకు అర్థమైపోతుంది ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అండి ఈ ఇంతవరకు మీరు ఈ వస్తువులను తెచ్చుకొని ఈరోజు దీపదూప నైవేద్యాలతో మనం ఏంటంటే పూజ చేసుకొని ఉదయాన్నే తెల్లవారుజామున లేచి స్నానాలు చేసుకొని ఇంటిని వాకిని శుభ్రం చేసుకొని ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని మనం ఏంటంటే సోమవారం కాబట్టి సో అంటే శివుడికి అంకితం చేయబడే రోజు అలానే కాకుండా పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనది అంటే ఇలా కలిసి వచ్చింది కదా మంచిది కదా కాబట్టి ఏంటంటే కనుక ఇంట్లో నాన్ వెజ్ను వండుకోవటం కానీ నల్లటి వస్త్రాలు ధరించడం కానీ జుట్టు కత్తిరించడం గోర్లు కత్తిరించటం ఇలాంటివి మాత్రం చెయ్యకండి శాపనార్థాలు పెట్టడం ఇంట్లో ఏడవటం అలాగే వచ్చేసి ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రలు మన మనసులో లేకుండా స్వార్థం లేకుండా మన మనసుని అంటే ఒక నిచ్చల స్థితిలో ఉంచుకోండి ఇలాంటి పనులను మనం చేయటం వల్ల ఇలాంటివి అంటే మనలో ఈర్ష్య ఇవన్నీ కూడా మనం పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగదండి అలా కలగ మనం చాలా బాధపడాల్సి వస్తుందనమాట ఏ ఇల్లు అయితే బాగుంటుందో ఏ ఇల్లు అయితే ఎప్పుడు శుచిగా శుభ్రంగా ఉంటుందో కలమషం లేని మనుషులు అలానే కాకుండా మనసులో స్వార్థం లేని మనసుల ఇంట్లోకి మాత్రమే ఈ తల్లి ఏంటంటే కనుక ప్రవేశిస్తుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట కాబట్టి అండి అందరూ బాగుండాలి మనం కూడా బాగుండాలి అందరూ ఎదగాలి మనం కూడా ఎదగాలి అన్నట్టుగా ఉండాలి కానీ మనమే బాగుపడాలి మనమే తినాలి మనమే అంటే బ్రతకాలి అన్నట్టుగా కాకుండా ఒకరి గురించి కూడా మనం ఆలోచించాలండి అలాంటప్పుడే ఏంటంటే కనుక పుష్కలంగా దైవనుగ్రహం కలుగుతుంది ఇదైతే బండ గుర్తు పెట్టుకోండి ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే సాయంత్రం సంధ్యా సమయంలో రెండు పూటలండి దీపారాధన ఉదయం సాయంత్రం తులసి కోట దగ్గర మీ పూజ గదిలో దీపారాధన చెయ్యి ఇవంటి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోవచ్చు అలానే కాకుండా ఇంట్లో లక్ష్మీదేవిని కూడా పూజించుకోవచ్చు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థం చేసి పెట్టుకోవచ్చు లేదంటే మనం తెచ్చుకున్న బెల్లం పంచదారల నుంచి కూడా మీరు నైవేద్యంగా పెట్టవచ్చు అలా కుదరకపోతే ఏదైనా ఫలం కూడా మీరు నైవేద్యంగా పెట్టేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవచ్చు అనమాట ఇలా ప్రయత్నించండి ఇక అనంతరం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి ఇదేంటంటే కనుక చాలా చాలా బాగా ఉపయోగపడే పరిహారం అండి ఎంతలాగా ఫలితాన్ని తెచ్చి పెడుతుందంటే గనక మీరైతే నమ్మలేరనమాట ఇప్పుడు చెప్పే పరిహారం అంత చక్కగా మీకు పనిచేస్తుంది అనమాట ఎంతటి అయినా సరే చిటిక వేసే లోపేంటంటే కనుక ఆ సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తుంది అనమాట అంత చక్కగా ఈ పరిహారం పనిచేస్తుంది కాబట్టి దీనివల్ల మీకైతే వంద కొంద శాతం ఫలితం వస్తుంది కావున ఆచరించండి ఈ పరిహారం ఏంటంటే కనుక పురాణ గ్రంథాల్లో చెప్పబడ్డ పరిహారము అతి ప్రాచీనమైన పరిహారం కాబట్టి ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట మంది కూడా ఏంటంటే కనుక భరించలేని సమస్యలు బాధపడుతూ ఉంటారు అంటే సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటారు బాధపడిపోతూ ఉంటారు అలానే కాకుండా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి కదా అలా సమస్యలు తీర్చేసుకోవడానికి ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట ఇంకా ఇందులో మీకు ఎలాంటి సందేహము డౌట్ అనేది లేదండి కాబట్టి మీరు ఏం చేయాలంటే కనుక బిర్యానీ ఆకు ఉంటుంది కదా మనందరికీ తెలిసిందే కదండి ఆ ఆకుని ఖచ్చితంగా తీసుకోండి ఈ ఆకు ఈ రోజు ఏంటంటే కనుక అతీత శక్తులను కలిగి ఉంటుంది అనమాట ఈ ఆకు వల్ల మనకు మంచి ప్రయోజనం అనేది చేకూరుతుంది కాబట్టి బిర్యానీ ఆకు తీసుకోండి సమస్యలు వస్తున్నాయని ఎప్పుడు కూడా అండి మనం బాధపడిపోకూడదు సమస్యలు వస్తే ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొనే అంత శక్తి మనకు ఉండాలన్నమాట అలాంటప్పుడు ఏంటంటే కనుక సమస్యలను మనం జయించగలుగుతాం సమస్యలు వస్తున్నాయని మనం బాధపడిపోయామనుకోండి ఆ సమస్యలు మనని భయపెడుతూ ఉంటాయి అందుకే మీరు ఆ సమస్యలని పోగొట్టుకోవడానికి బిర్యానీ ఆకు పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందండి ఏం చేయండి అంటే కనుక బిర్యానీ ఆకుని తీసుకోండి కానీ దానికి చిల్లులు ఇలా ఏంటంటే కనుక రంధ్రాలు ఇలాంటివి ఉంటాయి కదా అలాంటి ఆకు తీసుకొని పరిహారం చేస్తే అది పనిచేయదండి అలా లేకుండా ఏంటంటే అంటే కనుక నీట్గా ఉండే ఆకును తీసుకోండి తీసేసుకున్న తర్వాత మీ సమస్య ఏదైతే ఉంటుందో ఒక సమస్య అంటే దేని గురించి మీరు భరించలేకపోతున్నారు ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఏ సమస్య వల్ల మీరు సఫర్ అయిపోతున్నారో ఆ సమస్యను ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద రాయండి సమస్య ఒకటి మాత్రమే రాయాలి పది సమస్యలు రాసి మీరు పరిహారం చేసుకుంటే ఫలితం రాదు కదా చేసింది వేస్ట్ అయిపోతుంది కదా అందుకే ఒకటే సమస్య ఏదైతే ఉంటుందో అది రాయండి ధనానికి సంబంధించింది ఉందా లేదంటే కనుక పర్సనల్గా వివాహం జరగటం లేదా ఉద్యోగం రావటం లేదా లేకపోతే మీకు భరించలేకపోతున్నారా ఇంట్లో పిల్లల పరంగా ఇబ్బంది ఉందా భార్య భర్తల పరంగా ఇబ్బంది ఉందా ఏదుందో ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్య ఏంటంటే కనుక రాయండి రాసిన తర్వాత పౌర్ణమి రోజున దీనికి చూడండి నియమాలు అలానే సమయం అంటూ ఏమీ లేదనమాట పౌర్ణమి అంటే అంత కూడా బాగానే ఉంటుంది అద్భుతాలను సృష్టించే రోజు అని చెప్పొచ్చు అంటే పవర్ఫుల్ కాబట్టి మంచిది కాబట్టి మనం ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద మన సమస్య రాసేసి మనం వెంటనే సంకల్పం చెప్పుకోవాలి చేతిలో పట్టుకోవాలి పట్టేసుకున్న తర్వాత ఏంటంటే గుర్తు పెట్టుకోండి ఆకుని కాల్చండి ఎక్కడైనా కాల్చవచ్చు ఇంట్లో కాల్చుకోవచ్చు బయట కాల్చొచ్చు ఎక్కడ కాల్చినా ఏం కాదు కానీ రాసేటప్పుడు బ్లాక్ స్కెచ్ మార్క్తో రాయండి బ్లాక్ స్కెచ్ మార్క్ లేదనుకుంటే కనుక ఆడవాళ్ళు మనం పెట్టుకునే అంటే కాటుకు ఉంటుంది కదండి ఐబ్రో పెన్సిల్ అంటాము అలానే కాకుండా ఇలా మనకు కాటుకలు ఉంటూ ఉంటాయి కదా వాటితో రాయండి రాసేసిన తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి కుడి చేతిలో పట్టుకొని సంకల్పం గట్టిగా చెప్పుకోండి అవసరం కోసం చేసుకుంటున్నాము సమస్య తీరాలి మంచి ఫలితం రావాలి మా జీవితం మారాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆకుని కాల్చేయండి కాల్చిన తర్వాత ఆ బూడిద పైన ఏంటంటే కనుక నీళ్లను పోసేసి అక్కడ ఏంటంటే కనుక ఇంకొద్ది చూడండి విత్ ఇన్ సెకండ్స్లోనే అంటే చిటిక వేసలోపే సమస్యకు పరిష్కారం అనేది ఆ భగవంతుడే మనకు తట్టిస్తాడనమాట అంటే మనకు తడుతుంది ఒక ఐడియా అనేది వస్తుంది లేదంటే కనుక మనకు ఆలోచన అనేది వస్తుంది ఆ సమస్యకు తగు పరిష్కారం అనేది ఆ భగవంతుడు వెంటనే అంటే వెంటనే మీరే అంటే ఇంకా బాధపడాల్సిన అవసరమే లేదనమాట అండి చాలా మందికి కూడా క్షణాల్లోనే జరిగిపోతుంది అనమాట క్షణాల్లోనే ఏంటంటే కనుక మనకు అంటే తెలిసిపోతుంది ఎలా అంటే కనుక మనకు ఐడియా అనేది వస్తుందనమాట ఆ ఐడియాలోనే ఏంటంటే మన సమస్యకు పరిష్కారం మనమే వెతుక్కోగలుగుతాం అంత చక్కగా ఉపయోగపడుతుందండి అంత మంచి రిజల్ట్ని పెడుతుంది అనమాట ఇందులో రాదని మాత్రం మీరు ఏ మాత్రం సందేహం పెట్టుకోకండి అంటే సందేహపడకండి సందేహం అంటే అసలు పెట్టుకోకండి డౌట్ ఇంకా ఇంకా మాకు రాదేమో జరగదేమో ఇలా అనుకోకండి జరుగుతుంది మాకు వస్తుంది అనుకోండి ఖచ్చితంగా వస్తుంది అనమాట అలానే కాకుండా దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది సకల శుభాలు చేకూరుతాయి సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు మనకేంటంటే అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు అంత అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి తిది రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని కూడా చేసేసి ఫలితం అనేది పొందండి మీకుండే ఇబ్బంది పోగొట్టుకొని ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకొని ధనాన్ని రప్పించుకొని మీ ఇబ్బందిని పోగొట్టుకోండి ఇంకా మీరంతా